ఇంకా దేవుడి ఫోటోలు అలానే తులసమ్మకి అన్ని బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా గుమ్మం కూడా బొట్లు పెట్టడం అయిపోయిందండి. మార్నింగే ఎలానో స్టవ్ అది కడిగేసాను కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకా అలానే గోరింటాకు అయితే పెట్టుకోవాలి. పై ఆంటీ అయితే ఇచ్చింది. ఎందుకో దీపం పెట్టాలనిపించిందండి. ఇంకా అలానే అన్ని శుభ్రాలు అయిపోయాయి కదా అని చెప్పి దీపం అయితే పెట్టుకొని మనకు మార్కెట్లో ఉన్న దుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను. వైజాగ్లో ఉంటున్నాను కానీ ఇన్ని డేస్ నుంచి మేము పుట్టి పెరగడం ఇక్కడే కానీ ఎప్పుడూ అమ్మ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళాలనిపించి వెళ్ళామన్నమాట. సో వెళ్ళొచ్చేసి అక్కడే వినాయకుడిని రెడీమేడ్గా అంటే లైవ్లో చేస్తున్నారనమాట. సో అక్కడ వినాయకుడిని కూడా కొనేసుకొని మట్టి విగ్రహాన్ని వచ్చేసాము. అలానే ఇక్కడ న్యూ సత్యం ఉంటే అక్కడ బిర్యానీ తీసుకొని వచ్చేద్దాం కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఎప్పుడు బిర్యానీ ఇచ్చి కర్రీలాగా గ్రేవీగా ఇచ్చేవారు. ఈసారి ఏటో ఫ్రైడ్ రైస్ లాగా వచ్చిందనమాట. కానీ అంత టేస్ట్ అనిపించలేదు. ఇంకా గోరింటాకు పెట్టేసుకొని పడుకుని.